హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక వీడియో తీసాను చూడండి.
తీసా నువ్వు 10 కాయలు?
మా ఇంట్లో ఉన్న మునగ చెట్టు తల బరువయ్యి కాయలు బరువైపోయి మొన్న గాలి దుమ్ములకి మా ఇంటి వెనకాల వాళ్ళ ఇంట్లో పడిపోయిందండి.
ఆహా, ఇక్కడ ఉన్నావు నువ్వు, నేనేమో ఇంటి ముందు కోసుకోవట్లా?
నేను ఒక వీడియో తీసి పెట్టాను. నా వీడియో నచ్చినట్లయితే
తీనా ఆంటీ?
నీ రన్ అవుతుందిగా, సెకండ్స్ పడట్లా?
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మెసేజ్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి.
పడట్లే, 0.66 ఉంది ఇది.
నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ
ఇదిగో సెకండ్స్ పడుతున్నాయి.
అది చూసుకోవాలి నేను.
ఉన్నా, నెలవంకను ఇద్దామనుకున్నా, నీ నవ్వుకు సరిపోదంటున్నా, నువ్వే నడిచేటి తీరుకే తారలు మొలిచాయి నేలకే, నువ్వే వదిలేటి శ్వాసకే గాలులు బతికాయి చూడవే, ఇంత గొప్ప అందగత్తెకేమి ఇవ్వని.
అదే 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 బరువు అయిపోతుంది కాయ బరువు ఇంతసేపు ఫోన్ మళ్ళీ ఇచ్చేయాల ఎక్కడ హాస్పిటల్లోనే ఉందా? ఆపరేషనా నార్మల్ డెలివరీ?
నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, ఓ వాన వెల్లులో ఉండని రంగు నువ్వులే, ఏ రంగుల చీరను నీకు నెయ్యాలి, నల్ల మబ్బులా మెరిసే కళ్ళు నీవిలే, ఆ కళ్ళకు కాటుకా ఎందుకెట్టాలి, చెక్కిలిపై చుక్కలా దిష్టి పెడతారులే, నీకైతే నేను తనువంతా చుక్కై పెట్టాలి, ఏదో ఇవ్వాలి కానుక, ఎంతో వెతికాను ఆశగా, ఏది నీ సాటి రాదుగా అంటూ ఓడాను పూర్తిగా, కనుకే ప్రాణమంత తాళి చేసి కట్టనా నీకు, నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, నీ హృదయం ముందర ఆకాశం చిన్నది అనుకున్నా, ఓహో అమ్మ చూపులో ఒలిగే జాలి నువ్వులే, ఆ జాలికే మారుగా ఏమి ఇవ్వాలి, నన్ను వేలుతో నడిపే ధైర్యమే నీది, నీ పాపనై పసి పాపనై ఏమి ఇవ్వాలి, దయగలిగిన దేవుడే మనలను కలిపాడులే, మా
క్యారేజీ పట్టుకెళ్ళాలిగా. కొంచెం అలానే లడ్డు గుడితే స్పీడ్ అయిపోవాలి. మా ఫ్రెండ్ మామిడికాయలు పంపించింది, ఆమెకన్నా ఒక 4 కాయలుగా ఆ బజార్లో ఇద్దామని. చూస్తున్నావా YouTube? అదేలే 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 అక్కడ అక్కడికి ఇక్కడికి తిరిగినా సరిపోతుంది. వచ్చామంటే మళ్ళీ ఏం పని చేసుకొని పోవాలని మళ్ళా రెడీ అవ్వటమే. ఎన్నోడు పక్కన సోషల్గా ఆనందం సంతోషం వర్షం పడితే ఎంతరా మీ ఇల్లు రెంట్? పాప
మాది రెంట్ కాదు.
వరమసగే దేవుడికి నేనేం
మా
కొన్నారా?
తిరిగియ్యాలి, ఏదో ఇవ్వాలి
మా ఇంట్లో ఉంటాం, కింద ఫ్రీ ఉంది.
మమ్మీ ఇస్త్రీ చేస్తుందా?
కానుక, ఎంతో వెతికాను ఆశగా, ఏది
అక్కడ వాచ్మెన్ లెక్క.
ఇంకేంటి బాగా చేపలు
నీ సాటి రాదు అంటూ అలిసాను పూర్తిగా, కనుకే మళ్ళీ జన్మనెత్తి నిన్ను చేరనా. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా.
గింజలు పోయి చెట్టు.
ఓ మనుషా, నీ నవ్వుకు సరిపోదంటున్నా.
గింజలు పోయేసాను. ఆహా, ఇవి గొడ్డు అయినా 2 ముదరలే, ముదరలే. అర్థం కాల.
నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా.
అంటే లావుగా ఉన్నా ముదరలేదు. ఆహా. మొన్న 3 రోజులు మొన్న లావుగా ఉంది కానీ ముదరలే. అదేలే. చూడు, అక్కడ నాలుగు కాయలు తీసుకుంటావా?
మీ ఇల్లా ఆంటీ అది?
మాదే చెట్టు.
మీదా?
అటు నుంచి కొయ్యలేను కదా, అందుకని ఇటు వచ్చా.
ఆహా.
ఒకటే గింజ ఎలా ఉందో చూడకాయ. సర్లే, ఉండని.
అయితే మీ ఆడబిడ్డ వెళ్ళిపోగానే ఊరికెళ్తావా?
వెళ్ళరు.